నమస్తే, welcome to ఈనాటి వార్తా న్యూస్. లక్షలు విలువ చేసే ఇసుక డంపింగ్ నుండి టిప్పర్ల వాహనాలతో దోపిడీకి ప్రయత్నం. నంబుల పూలకుంట మండలం మర్రికొమ్మ దీని పంచాయతీలోని ఎర్రవంకవారిపల్లి సమీపం వద్ద శుక్రవారం చోటు చేసుకుంది. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండలం మర్రికొమ్మ దిన్నె పంచాయతీలోని ఎర్రవంకలోలపల్లి సమీపంలో గత ప్రభుత్వంలో పనుల కోసం నిల్వ ఉంచిన వందల సంఖ్యలో ఇసుకను అక్రమంగా తరలించడానికి ఆరు టిప్పర్లు డంపింగ్ వద్దకు వచ్చాయి. ఇది గమనించిన స్థానిక ప్రజలు ఇసుక తరలించకుండా అడ్డుకున్నారు. అక్రమంగా ఇసుక తరలించేందుకు వచ్చిన టిప్పర్ల వాహనదారులు స్థానిక ఎమ్మెల్యే పేరు చెప్పుకుంటూ కొందరు దౌర్జన్యపరులు పబ్బం గడుపుతున్నారు. అసలు ఎమ్మెల్యేకి ఎలాంటి సమాచారం లేకుండానే అడ్డమైన పనులకు శ్రీకారం చుడుతున్న దౌర్జన్య పరులపై దృష్టి పెట్టాలి అని ఎమ్మెల్యేని స్థానికులు కోరుతున్నారు. సర్పంచ్ భర్త మా మండలం నుండి ఇసుక తరలించడం సరికాదన్నారు. మా మండలానికి ఏమైనా ప్రభుత్వ పనుల నిమిత్తం ఇసుకను వాడుకోవడానికి వినియోగించుకుంటున్నామన్నారు. ఈ టిప్పర్లు రావడంతో పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. సర్పంచ్ భర్త గట్టిగా అడ్డుకోవడంతో టిప్పర్లు వెనుదిరిగి వెళ్లాయి.